విశాఖలో ఇద్దరు ఎంపీల మధ్య కూటమి ఎమ్మెల్యేలు నలిగిపోతున్నారా? ఆ ఇద్దరి పెత్తనం ఎక్కువవుతుందా? చీటికి మాటికి వారు నియోజకవర్గాల్లో వేలు పెడుతున్నారా? ఇద్దరూ చంద్రబాబుకు సన్నిహితులు కావడంతో ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఈసారి టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. పదిహేను అసెంబ్లీ సీట్లకు గాను ఏకంగా పదమూడు చోట్ల విజయకేతనం ఎగురవేసింది. విశాఖపట్నం పార్లమెంటు స్థానంతో పాటు అనకాపల్లి ఎంపీ సీటును కూడా గెలుచుకుంది. అనూహ్యంగా అరకులో మాత్రం వైసీపీ గెలిచింది. ఆ పార్లమెంటు స్థానం పరిధిలో అరకు, పాడేరు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ గెలుపుతో అరకు పార్లమెంటు స్థానంలో వైసీపీ పార్టీ బయటపడింది. అంతులేని విజయంతో అధికారంలోకి వచ్చిన కూటమి ఎమ్మెల్యేల్లో ఆ ఇద్దరు ఎంపీల పెత్తనం ఎక్కువవుతున్నట్లు ప్రచారం నడుస్తోంది. విశాఖపట్నం స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన శ్రీభరత్ విజయం సాధించారు. ఈయన స్వయానా నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు, మంత్రి నారా లోకేష్ కు తోడలుడు. ఆపై మాజీ ఎంపీ దివంగత నేత ఎంబీబీఎస్ మూర్తి అనుమనుమడు. అయితే నందమూరి నారా కుటుంబాలతో బంధుత్వం ఉండడంతో స్వతంత్రంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శ ఉంది. వాస్తవానికి గాజువాకకు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పల్లా శ్రీనివాస్ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. కానీ ఆయన్ను సైతం బీటౌట్ చేస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. టీడీపీ కార్యకలాపాలన్నీ శ్రీభరత్ పర్యవేక్షిస్తున్నట్లు సమాచారం. నిన్నటికి నిన్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మకు టీడీపీ కూటమి మద్దతు ప్రకటించింది. ఈ ప్రకటన కూడా ఎంపీ శ్రీభరత్ చేయడం విశేషం. విశాఖపట్నం పార్లమెంటు స్థానం పరిధిలో నగరంలోని నాలుగు నియోజకవర్గాల్లో పాటు భీమిలి, శృంగవరపుకోట, గాజువాక నియోజకవర్గాలు ఉన్నాయి. కానీ ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను సంప్రదించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శ శ్రీభరత్ పై ఉంది. ప్రధానంగా జనసేన ఎమ్మెల్యేలున్న చోట టీడీపీ శ్రేణులను ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. సీనియర్ ఎమ్మెల్యేలను సైతం లెక్క చేయడం లేదన్న విమర్శ ఉంది. ఇంకోవైపు అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు సీఎం రమేష్. ఈయన సీఎం చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు. ఆపై బీజేపీ పెద్దలతో కూడా సంబంధాలున్నాయి. ఈయన సైతం తన పార్లమెంటు స్థాన పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వేడి పెడుతున్నట్లు ఆరోపణలున్నాయి. సీనియర్ ఎమ్మెల్యేలను సైతం ఈయన ఖాతరు చేయడం లేదట. దీంతో కూటమి ఇతనితో ఒక రకమైన డిస్టర్బెన్స్ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. అయిన దానికి కాని దానికి ఫిర్యాదులతో రెచ్చిపోతుంటారని ఈయనపై ఒక అపవాదుంది. ఈ ఎన్నికల్లో భారీగా ఖర్చు చేశారు. దీంతో తన వల్లే ఎమ్మెల్యేలుగా గెలిచారని ఈయన భావనట. అందుకే ఎవరినీ లెక్క చేయడం లేదట. అటు చంద్రబాబుతో పాటు నారా లోకేష్ పేరును ప్రముఖంగా వాడతారట. పైగా కేంద్ర ప్రభుత్వంలో తన పాత్ర పెరిగిందని సొంతంగా చెప్పుకుంటారట. ఇలా విశాఖ జిల్లాకు చెందిన ఇద్దరు ఎంపీలతో కూటమి పార్టీల ఎమ్మెల్యేలు తెగ బాధపడుతున్నారట. కానీ ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో వారున్నారట. ఎందుకంటే ఆ ఇద్దరు నేతలు చంద్రబాబుతో పాటు లోకేష్ కు కావాల్సిన వారు కావడంతో సైలెంట్ గా ఉంటున్నారు. ఇది ఇలానే కొనసాగితే మాత్రం మున్ముందు కూటమిలో విభేదాలకు ఈ ఇద్దరు నేతలు కారణమయ్యే అవకాశాలున్నాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.